హాయ్ అండి, ఈరోజు అయితే ఇది పెద్ద సైజు బ్లౌజు. ఈ బ్లౌజుని మనం ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ కోసం మనం ఫ్రంట్ యొక్క చెస్ట్ని చూసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది వచ్చింది. ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది. అయితే దాదాపు 10 ఇంచెస్ ఉందండి. వీళ్ళ చెస్ట్ వచ్చేసి 10 ఇంచెస్ ఉంది, అంటే పెద్ద సైజు ఉంది. అయితే షోల్డర్ వచ్చేసి తక్కువ ఉంది, చిన్నగా ఉందన్నమాట షోల్డర్. ఒక్కోసారి ఇలాంటి బ్లౌజులు కూడా వస్తాయండి, చెస్ట్ పెద్దగా ఉంటుంది, షోల్డర్ చిన్నగా ఉంటుంది. మరి అలాంటి వాళ్ళకి మనం మన మెథడ్లోనో లేకుంటే మాస్టర్ మెథడ్లోనో మనం షోల్డర్ పెడితే అప్పుడు షోల్డర్ అనేది పెద్దగా అయిపోతుంది అనమాట. అందుకోసమని మనం జాగ్రత్తగా చూసి పెట్టాలి. వాళ్ళు సైజు బ్లౌజ్ ఇచ్చిర్రు కదా, దాంతో ఇప్పుడు నేను ఇక్కడ షోల్డర్ అనేది చూస్తున్నా. ఈ షోల్డర్ కూడా చూడండి, ఈ షోల్డర్ చాలా తక్కువ ఉందన్నమాట. వేసుకొని చూపిస్తే కూడా కొంచెం బిర్రుగుంది. అందుకని ఇందులో కొంచెం వాళ్ళకి వేసుకొని చూసినప్పుడు ఇక్కడ టైట్ ఉందన్నమాట. ఇదంతా టైట్గా ఉంది, ఎందుకంటే షోల్డర్ బాగా చిన్నగా ఉంది. అయితే నేను కొంచెం పెంచి షోల్డర్ని ఇక్కడికి పెట్టుకున్నా. ఇప్పుడు ఇక్కడికి పెట్టినా కానీ మరీ ఎక్కువ అయిద్దని చెప్పి ఇక్కడికి పెట్టిన అనమాట. 5.5కి కొంచెం తక్కువ పెట్టిన, ఎందుకంటే షోల్డర్ అయితే చిన్నగానే ఉంది తనకి. మళ్ళీ మనం మరీ ఎక్కువ పెట్టినా బాగుండదు. ఇప్పుడు ఇందులో లూజ్ అంతా, ఇక్కడ లూజ్ ఎందుకు వచ్చిందంటే ఇక్కడ మీరు బాగా చూస్తే ఆర్మ్ హోల్ రౌండ్ నుంచి వచ్చిన కుట్టు పైకి పోయింది. ఇట్లా కిందికి రావాల్సిన కుట్టు మీకు గీసి చూపిస్తా చూడండి. ఇప్పుడు కుట్టు ఇక్కడ పైకి పోయింది. ఈ కుట్టు ఎక్కడ రావాలి? ఇక్కడ రావాలి, ఇక్కడ రావాలి. ఇక్కడ రావాల్సిన కుట్టు ఇక్కడ పోయింది. పోతే మరి ఈ లూజు ఇందులోకి వచ్చిన లూజు మొత్తం ఇందులో వస్తుంది. కాకపోతే వీళ్ళకి ఎక్కువ లూజ్ ఎందుకు లేదంటే డాట్లు చిన్న వేసిర్రు. ఈ నెక్ కూడా టైట్గా ఉంది, ఎందుకంటే షోల్డర్ తగ్గిపోయినందుకు ఇదంతా టైట్గా ఉందన్నమాట బాగా. మనం దీన్ని సరిచేసి కటింగ్ చేయాలి, ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇక్కడ ఆర్మ్ హోల్ రౌండ్ కరెక్ట్గా ఉందా లేదా అని నేనైతే ఫార్ములా ఒకటి చూసుకున్నా. ఇప్పుడు చెస్ట్ డివైడెడ్ బై 8 చేస్తే 5 వచ్చింది. 5కి మనం +1 కలుపుకోవాలి ఆర్మ్ హోల్ రౌండ్కి. అప్పుడు నేనైతే 6 పెట్టిన. చూడండి, 6 పెట్టిన. 6 పెట్టిన తర్వాత ఇప్పుడు వాళ్ళ బ్లౌజ్తో చూస్తే ఇక్కడ పైకి ఉంది, నేను ఇక్కడ కిందికి చేసి పెట్టిన అనమాట. ఇప్పుడు మనకు కుట్టేసరికి ఇక్కడ అవుతుంది, అప్పుడు మంచి ఆర్మ్ హోల్ రౌండ్లో మంచి కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేస్తున్నా కాబట్టి ఇప్పుడు డాట్ చూడండి, ఇక్కడ ఉంది ముందర, ఎక్కడో ఇంత కూడా లేదు, ఇంత కూడా వదలలేదు. ఇక్కడ ఉండాలి డాట్, కనీసం ఇక్కడ ఉండాలి.
ఇక్కడ కుట్టుపోను, ఇక్కడ కుట్టుపోను. ఇప్పుడు ఇది ఈ పొడవు, ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవు అన్నమాట ఇది. ఇప్పుడు వచ్చేసి నెక్ చూసుకుందాం. నెక్ వచ్చేసి వి షేప్లో ఉంది. వాళ్ళు వేసుకొని చూపిస్తే అట్లా ఉండొద్దు, రౌండ్ రావాలి అంటే చూడండి, ఇది మామూలుగా ఇట్లుంది కదా, రౌండ్ రాలేదు. మనం రౌండ్ వచ్చేలాగా ఇప్పుడు ఇక్కడ ఉంది, ఇక్కడ పెడితే కుట్టిన తర్వాత ఇక్కడికి అవుతుంది. ఓకేనా? అయితే మనం గీసుకునేటప్పుడు చూడండి, ఇట్లా లోపల నుంచి గీసుకుంటే మీకు రౌండ్ వస్తుంది. ఇట్లా పైనుంచి గీసుకుర్రు అనుకోండి, ఇట్లా పైనుంచి గీసుకుంటే ఇది కుట్టేసరికి ఇట్లా వి షేప్ లాగా ఇట్లా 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 లాగినట్టయి ఇట్లా వి షేప్ లాగా వస్తుంది. ఈ రెండు తప్పు. ఇట్లా లోపలికి తీసుకోవాలి. మీకు ఎంత రౌండ్ కావాలంటే అంత ఇట్లా లోపల నుంచి తీసుకోవాలి. అప్పుడు మీకు ఇక్కడ రౌండ్ అనేది వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నేను అసలు కొలతే పెట్టిన, ఇక్కడ మనం క్లాత్ కట్ చేసేటప్పుడు ఖర్చుకు ఎగస్ట్రా తీసుకుందాం. ఇక్కడ ఎంత కావాలో అంత తీసుకుందాం. ఇప్పుడు వీళ్ళకి నడుము చూస్తే చూడండి, దీనికన్నా ఇక్కడ Chest దగ్గర కన్నా ఇక్కడ బయటకు వచ్చింది, ఇంత బయటకు వచ్చింది, ఇంత బయటకు వచ్చింది చూసారా? అది పోయిందనమాట, కుట్టేటప్పుడు పోయింది, సరిగా రాలేదు. అందుకే బ్లౌజ్ చూస్తే అసలు కుదరలేదు సరిగా. ఇప్పుడు మనం ఇట్లా బయటికి రాకుండా, ఎందుకంటే సమానంగానే ఉండాలి, కానీ ఇక్కడైతే ఎవరికి ఇట్లా వెడల్పు ఉండదు. సమానంగానే ఉండాలి, కనీసం తగ్గనన్న తగ్గాలి. చాలామందికి నడుము ఒకవేళ సన్నగా లేకుండా ఇక్కడిక్కడ సమానంగా అయితే ఉంటుంది, కానీ మరీ బయటికి పోదనమాట. మనం దీన్ని సరి చేసి కుట్టాలి. ఇక్కడ 1 ఇంచ్ పైకి షేప్ చేసుకుందాము, 1 ఇంచ్ షేప్ చేసుకుందాం. ఇక్కడ 1.25 వాళ్ళ డాటు ఇంతే ఉంది, అట్లుందని అట్లనే కుట్టొద్దు, మనం సరి చేసి కుట్టాలి నీట్గా. డాట్ అనేది చాలా కిందికి ఉంది కదా, మనం కొంచెం పెంచి డాట్ వేస్తే అప్పుడు ఈ బ్లౌజ్కి ఈ బ్లౌజ్కి చాలా తేడా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం ఇక్కడ క్లాత్ లేదు కాబట్టి, పేపర్ లేదు కాబట్టి ఇక్కడ కొంచెం ఎగస్ట్రా తీసుకోవాలి మిడిల్ చెస్ట్ కోసం. ఇప్పుడు చూడండి, మామూలు కొలత అయితే 10 ఉంది కదా, 11 కొంచెం ఎక్కువ తీసుకోవాలి, ఇక్కడికి తీసుకోవాలన్నమాట. ఇక్కడ క్లాత్ తీసుకునేటప్పుడు నేను అడ్జస్ట్ చేసేస్తాను. ఓకేనా? ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు వీళ్ళకి ఏంటంటే Chest ఏమో పెద్దగా ఉంది, షోల్డర్ ఏమో చిన్నగా ఉంది. మామూలుగానే షోల్డర్ చిన్నగా ఉంది, ఈ బ్లౌజ్కి ఇంకా చిన్నగా పెట్టేసరికి ఇక్కడ అంతా టైట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఈ కటింగ్లో మనం కుట్టినప్పుడు మంచి కుదురుతుంది బ్లౌజ్ అనేది. ఓకేనా? కటింగ్ చేసుకుందాం. ఒక సింగిల్ పేపరే చేస్తున్నా నేను.
ఇప్పుడు ఇది వేసి మనం బ్యాక్ పార్ట్ను కటింగ్ చేసుకుంటాం. అంతే, సేమ్ పొడవు ఒకటి పెంచుకుంటాం. ఇక్కడ బ్యాక్ పార్ట్ యొక్క ఆమ్ హోల్ రౌండ్ని గీసుకుంటాం. సారీ, ఇది ఆల్రెడీ బ్యాక్ పార్ట్ యొక్క ఆమ్ హోల్ రౌండ్ కదా. ఇప్పుడు దీన్నే కొంచెం లోపలికి చేసి ఫ్రంట్ పార్ట్ యొక్క ఆమ్ హోల్ రౌండ్ ఇది. ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ తీయొద్దు, కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి, ఇది 40 సైజ్ అంటే పెద్ద సైజు వాళ్ళకి దీన్ని మరీ ఎక్కువ తీయొద్దు అనమాట. మరీ లోతు తీస్తే లావు ఉంటారు కాబట్టి ఇది టైట్ అయిపోద్ది, కొంచెం తగ్గించే తీయాలి. అప్పుడు కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి ఇంకా ఇట్లా షేప్ చేసినా కూడా బాగుంటుంది. కానీ ఇది ఎక్కువ తీయొద్దు ఈ ఏజ్ వాళ్ళకి, అంటే ఈ ఏజ్ అని కాదు, లావు వాళ్ళకి, ఈ సైజు వాళ్ళకి అనాలి. అంతే. నేనైతే మామూలుగా ఇవన్నీ కూడా ఏం చూసుకోను, మామూలుగా కటింగ్ చేసేస్తా. ఇక్కడ కూడా మార్చినాను చూడండి, వాళ్ళ చంక రౌండ్ వచ్చేసి ఇక్కడ ఉంది, నేను ఇక్కడికి పెట్టిన, ఎందుకంటే చాలా తక్కువ ఉంది ఇక్కడ. షేప్ అనేది పైకి పోయింది, మీకు చూపించిన కదా, పైకి పోయింది. ఇప్పుడు ఈ బ్లౌజు ఆ బ్లౌజ్ కన్నా ఈ బ్లౌజు మనం మనకి ఇచ్చినప్పుడు మనం వాళ్ళ బ్లౌజ్ కన్నా కూడా మనం ఇంకా బాగా కుట్టి వాళ్ళకి చూపించాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా మనం కుట్టగలగాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఫార్ములా కూడా యూజ్ చేసిన అనమాట. ఏంటంటే 40 అంటే 40 ఏంటి, chest divided by 8 చేసుకుంటే 5 వచ్చింది, ప్లస్ 1 కలిపి 6 పెట్టిన. వాళ్ళది కూడా 6 ఉంది, కాకపోతే ఇక్కడ పోయినాక ఇట్లా పైకి పోయింది, షేప్ రాలేదన్నమాట. షేప్ రాకపోవడం వల్ల ఇందులో టైట్ అయింది. షోల్డర్ తక్కువ పెట్టిరు వాళ్ళు, ఇక్కడ షేప్ రాలేదు, అందుకని టైట్ అయింది. ఓకేనా. ఇప్పుడు ఇదేసి క్లాత్ మీద కట్ చేసేటప్పుడు నేను మళ్ళీ మీకు వీడియో చూపిస్తాను.